అందరికీ నమస్తే అండి. సంక్షేమ పథకాల అమలు గురించి ఈ వీడియోలో మనం మాట్లాడదాం. కూటమి ప్రభుత్వానికి అంత ఈజీ కాదు. నూటికి నూరు శాతం ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడం కష్టమే. నేను ఈ వీడియోని చేస్తున్నందుకు వీడియో చూస్తున్న వాళ్ళలో తొంభై శాతం మంది నచ్చకపోవచ్చు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ చదువుకున్న వాళ్ళు, ట్యాక్స్ పేయర్స్, ఎంప్లాయీస్, టీచర్స్, ఎన్ఆర్ఐలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళు నా వీడియోలు ఎక్కువగా చూస్తారు కాబట్టి వాళ్ళు సంక్షేమ పథకాల లబ్ధిదారులు కాదు కాబట్టి ఈ వీడియో వాళ్ళకి నచ్చకపోవచ్చు, చూస్తున్న మీలో చాలామందికి నచ్చకపోవచ్చు. కానీ మనం వాళ్ళ వైపు వాళ్ళ కోణంలో కూడా చూడాలి. సంక్షేమ పథకాల కోసం వేచి చేసే వేచి చూసే కుటుంబాలు ఈ రాష్ట్రంలో దాదాపుగా అరవై నుంచి డెబ్భై లక్షల కుటుంబాలు ఉన్నాయి అనే సంగతి మనం మర్చిపోకూడదు. మనం లబ్ధిదారులం కాదు, సో మనం ట్యాక్స్ పేయర్స్ కిందకు వస్తాం. కానీ సంక్షేమ పథకాల కోసం వెయిట్ చేసే కుటుంబాలు ఉన్నాయి కదా, సో వాళ్ళ కోణంలో ఆలోచిస్తే ప్రభుత్వం తప్పుగానే కనిపిస్తుంది, ప్రభుత్వం అనేది తప్పుగానే కనిపిస్తుంది, ప్రభుత్వం మోసం చేస్తున్నట్టే కనిపిస్తుంది. ఎందుకు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. సో మీకు వీడియో మెయిన్ కంటెంట్కి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూస్తాను చూడండి. ఈ వీడియో మీకు గుర్తుందా? ఎన్నికలకు ముందు నేను చేశా, T D P manifesto possible or impossible, బాబు గారు మీకు దండం, ఇవన్నీ ఎలా, ఇంత డబ్బు ఎక్కడిది అని నేను ఒక వీడియో చేశా. మన A P one seventy five channel overall హిస్టరీలో ఈ మూడేళ్ల మొత్తం ప్రయాణంలో హయ్యెస్ట్ వ్యూస్ వచ్చిన వీడియో ఇది. ఇదిగోండి, టీడీపీ మేనిఫెస్టో రిలీజ్ చేసిన రోజే నేను ఒక వీడియో చేశాను, బాబు గారు మీకు దండం, ఇన్ని హామీలు ఇచ్చారు, ఎలా అమలు చేయగలరు అని చేశాను. చూడండి, ఆ వీడియో ఎప్పుడు చేశాను తెలుసా? మే ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు, ఎన్నికలకు ముందు చేశాను. ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల నలభై ఏడు వ్యూస్ వచ్చాయి. వీలైతే ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో నేను చాలా స్పష్టంగా చెప్పాను, తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం, కూటమి వాళ్ళు రిలీజ్ చేసిన మేనిఫెస్టో అమలు చేయడం అంత ఈజీ కాదు అని ఆ వీడియోలో. అది ఎన్నికలకు ముందు చేశాను. సో ఇప్పుడు మళ్ళీ ఆ వీడియోని నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఆ వీడియోలో నేను ఏదైతే చెప్పానో అదే జరుగుతుంది. సంక్షేమ పథకాల అమలు హామీలు అయితే ఇచ్చారు, అమలు అంత ఈజీ కాదు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలలకి అమ్మఒడి ఇచ్చింది. ఈ ప్రభుత్వం జూన్లో తల్లికి వందనం ఇస్తారంట. వాళ్ళు ఇచ్చిన హామీలేంటి? తల్లికి వందనం కదా. దీనికోసం దాదాపుగా ఎనభై ఐదు లక్షల మంది లబ్ధిదారులు ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి ఇస్తామన్నారు కాబట్టి ఎనభై ఐదు లక్షలకు పైగా లబ్ధిదారులు వెయిట్ చేస్తున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ, దీనికి సుమారుగా అరవై లక్షల మంది లబ్ధిదారులు ఉంటారు, రైతులు వెయిట్ చేస్తున్నారు. అలాగే ఆడబిడ్డ నిధి, పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు. దీనిలో లబ్ధిదారులు నిజంగా లెక్కేస్తే కోటి మందికి పైగా ఉంటారు. సో అది ఆ అర్హత ఈ అర్హత, కరెంటు బిల్లు, రేషన్ కార్డులు అవి ఇవి తీసేస్తే ఒక డెబ్బై లక్షల మంది తేల్తారేమో చూడాలి. ఈ మూడు కీలకమైనవి. ఈ మూడు కాకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా యువగళం నిధి అని రాశారు. యువగళం అంటే నిరుద్యోగ భరోసా అని కూడా హామీ ఇచ్చారు కదా. సో దీనికి కనీసం ఒక ఇరవై ఐదు లక్షల మంది అయినా ఉంటారు నిరుద్యోగులు. ఎంత కాదనుకున్నా సరే ఇరవై ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఉంటారు. ఈ నాలుగు కీలకం. ఇవి కాకుండా ఇంకా చాలా హామీలు ఇచ్చారు. వాటిల్లో గ్యాస్ ఇప్పుడు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఉచిత బస్సు, ఇది ఎప్పుడో ఇది అంత పెద్ద పెద్ద ప్రభావితమైన పథకమేమీ కాదు. ఉచిత బస్సు అనేది పెద్ద ప్రభావితమైన పథకమేమీ కాదు. ప్రతి నెల పెన్షన్లు అయితే టైంకి ఇస్తున్నారు, దీపం పథకం అది ఇది బాగానే ఉంది. సో ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, యువగళం నిధి. పోనీ యువగళం నిధిని పక్కన పెట్టేద్దాం. ఉద్యోగాలు ఇస్తాము, ఇవ్వలేకపోతే డబ్బులు ఇస్తామన్నారు. అంటే చివరి ఏడాదిలో ఎప్పుడో ఇస్తారేమో. అప్పుడు రెండు వేల పద్నాలుగులో హామీ ఇచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇచ్చినట్టే ఇది కూడా అలాగే ఎన్నికలకు ముందు ఇస్తారేమో, పక్కన పెట్టేద్దాం. కానీ ఈ మూడు కీలకమైనవండి. ఈ మూడు పథకాలు ఉన్నాయి చూసారా, చాలా కీలకం. దీని గురించి దాదాపుగా డెబ్భై ఎనభై లక్షల కుటుంబాలు వెయిట్ చేస్తారు. ఇందులో ఆడబిడ్డ నిధి అంటే సారీ తల్లికి వందనం అంటే గత ప్రభుత్వం అమ్మఒడి ఇచ్చింది. అమ్మఒడికి సంవత్సరానికి వీళ్ళు దాదాపుగా అరవై లక్షల మందికి ఇస్తే, అరవై లక్షల మందికి కాదు, అరౌండ్ ఒక నలభై ఐదు యాభై లక్షల మందికి ఇచ్చేవాళ్ళు. సో వీళ్ళు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసేవాళ్ళు. సో ఈ ప్రభుత్వం తల్లికి వందనం హామీ ఇచ్చింది కాబట్టి తల్లికి వందనంకి సుమారుగా సంవత్సరానికి పదివేల కోట్లు ఖర్చు అవుద్ది కరెక్ట్గా అమలు చేస్తే. ఈ డబ్బు ఎక్కడి నుంచి తెస్తారు? అందుకే జూన్ నాటికి వాయిదా వేశారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి అమలు చేస్తామని వాయిదా వేశారు. గత ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడానికే ఎడాపెడా అప్పులు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా అడ్డగోలుగా అప్పులు చేసి బటన్లు నొక్కి ఇచ్చారు. వీళ్ళు పదివేల కోట్లు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? గత ప్రభుత్వ లబ్ధిదారులు కంటే ఈ ప్రభుత్వ లబ్ధిదారులు బాగా ఎక్కువ. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికే ఇచ్చారు గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో ఇద్దరికే ఇస్తామని హామీ ఇచ్చారు. సో ఒక ఫైనాన్స్ జూన్ జూన్ రెండు వేల పన్నెండు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో జూన్ రెండు వేల ఇరవై ఐదున పథకం అమలు చేస్తామని చెప్తున్నారు. అంటే ఒక ఒక విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరం ఈ పథకం ఎగ్గొట్టినట్టేగా, తల్లికి వందనం పథకం ఎగ్గొట్టినట్టే. అలాగే రైతు భరోసా జూన్లో అధికారంలోకి వచ్చారు, ఖరీఫ్కి ముందే అధికారంలోకి వచ్చారు, మళ్ళీ వచ్చే ఖరీఫ్కి ఇస్తాము అంటున్నారు. ఒక సంవత్సరం ఎగ్గొట్టినట్టే కదా. అంటే ఈ పథకాలు ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం ఆపేస్తున్నారు. తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు. నేను ఇక్కడ ఆపేసినందుకు నేను తప్పు పట్టాలా వద్దా అంటే ఆ లబ్ధిదారుల కోణంలో చూస్తే తప్పు పట్టాలి. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు పథకాల కోసం, లక్షలాది మంది వెయిట్ చేస్తున్నారు. మనం వెయిట్ చేయలేకపోవచ్చు, మనకి మనకి ఆ ఆకలి తెలియదు. కడుపు నిండుకోడికి కడుపు నిండినోడికి ఆకలి ఏమి తెలుస్తుంది చెప్పండి. కానీ వాళ్ళు ఆకలి మీద ఉన్నారు, పథకాల కోసం వెయిట్ చేస్తున్నారు. చంద్రబాబు గారేమో హామీలు ఇచ్చారు, చాలా హామీలు ఇచ్చారు. సో పచ్చిగా చెప్పుకోవాలంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి యాభై వేల కోట్లు ఖర్చు అయింది సంక్షేమ పథకాల అమలుకి. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలకి డెబ్భై ఐదు నుంచి ఎనభై వేల కోట్లు ఖర్చు అవుద్ది సంక్షేమ పథకాల అమలుకి. సో ఇంత హామీలు ఇచ్చారు కాబట్టి, ఇంత భారీ బడ్జెట్ హామీలు ఇచ్చారు కాబట్టి, దానికి తగ్గ ఆర్థిక పరిస్థితి మన దగ్గర లేదు కాబట్టి పథకాలు వాయిదా వేస్తూ వాయిదా వేస్తూ పోతున్నారు. నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ కోసం వెయిట్ చేయట్లేదా ఇప్పుడు పిల్లలు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతోంది, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలా వద్దా? ఒక్క త్ర రెండు త్రైమాసికాలు అయిపోయాయి, మూడో త్రైమాసికం వచ్చింది, కనీసం ఒక త్రైమాసికం ఫీజు అయినా ఇచ్చారా? ఇవ్వలా. గత ప్రభుత్వం మూడు వేల కోట్లు ఎగ్గొట్టింది, బకాయి పెట్టింది. గత ఎస్ గత ప్రభుత్వం బకాయి పెట్టింది. అక్కడ జగన చంద్రబాబు అనేది అనవసరం. ప్రభుత్వం డబ్బులు ఇస్తే మేము చదువుకుంటాం అని దాదాపుగా పది పన్నెండు లక్షల మంది ఇంజనీరింగు, డిగ్రీ, ఎంబీఏ, ఈ పీజీ స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలిగా. లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఎంతోమంది విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యారు. వాళ్ళు కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు, ఈ ప్రభుత్వం సరిగ్గా ఇవ్వట్లేదు, మాకు కాలేజీలు సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు, మాకు టీసీలు ఇవ్వట్లేదు, మాకు హాల్ టికెట్లు ఇవ్వట్లేదు అని. ఇప్పటికే అదే సమస్య ఉంది చాలా కాలేజీల్లో. సో అట్లా పథకాలు ఆలస్యం చేస్తున్నారు, డబ్బులు ఇవ్వడం ఆలస్యం చేస్తున్నారు, దానివలన తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు ఈ ప్రభుత్వం. నేను చెప్పాను కదా, ఇంకోసారి వీలైతే ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఎలా అసలు ఇన్ని హామీలు ఎందుకు ఇచ్చారు, ఈ డబ్బులు మీరు ఎక్కడి నుంచి తెస్తారు, బాబు గారు మీకు దండం స్వామి అని నేను పచ్చిగా ఈ వీడియోలో చెప్పా. ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల మంది చూశారు. సో ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వస్తుందన్నమాట. సో అందుకే అన్నన్ని హామీలు ఇవ్వకూడదు. అమలు చేయలేని హామీలు ఇస్తే ఇలాగే ఉంటుంది.
అమలు చేయడం చాలా కష్టం. ఆ హామీలు అంత ఈజీ కాదు, ఆషామాషి వ్యవహారం ఏమి కాదు దాన్ని అమలు చేయడం. సో మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో, ఎక్కడి నుంచి తీసుకొస్తుందో, ఆల్రెడీ అప్పులు కూడా చేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక అప్పులు కూడా చేస్తున్నారు. అప్పులు ఏమీ తగ్గలే, అప్పులు దానిపైన అదే జరుగుతోంది. ఆదాయం సృష్టి అన్నారు, ఆదాయం సృష్టికి టైం పడుతుంది, అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆదాయం సృష్టించాలంటే పెట్టుబడులు రావాలి, పెట్టుబడులు రావాలంటే గత ప్రభుత్వం వేసిన మరకలు పోవాలి, ఆ చెత్త అంతా క్లీన్ చేయాలి. ఆ చెత్త క్లీన్ చేయడానికి ఆరు నెలలు పట్టింది, ఇంకా ఎక్కువ కాలం పడుతుందేమో చెప్పలేం. సో అట్లా పాపం ఇవ్వకూడని హామీలు ఇచ్చి పడకూడని పాట్లు పడుతున్నారన్నమాట. Thank you.